మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, అమెరికా అధ్యక్షుడు Trump పైన అమెరికన్ మిలిటరీ తిరుగుబాటు చేసినట్లు తెలుస్తుంది. అంటే మిలిటరీ పైలట్లు వాళ్ళు తిరుగుబాటు చేశారని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేసి సంకెళ్ళేసి తీసుకెళ్తున్న ఒక వీడియో కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది. సో ఏంటి ఆ వీడియోలో అసలు ఏముంది, దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? అంటే ఇప్పుడు అమెరికన్ పీపుల్సే చాలా మంది కూడా Trump పైన వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. ఇప్పుడు పైలట్లు కూడా చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది, మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అంతా కూడా అమెరికాలో ఉండే 50 రాష్ట్రాల్లో దాదాపు 1000కి పైన Trump కి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేశారు. ముఖ్యంగా లేబర్ వర్కర్ అసోసియేషన్ వాళ్ళు, అట్లాగే హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ వాళ్ళు ఎక్కువగా ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. Trump దిగిపోవాలి అని వాళ్ళు స్లోగన్స్ ఇస్తున్నారు. మొత్తంగా అమెరికాలో Trump కి వ్యతిరేకత అనేది పెరిగినమాట వాస్తవమే. మిగతా ఎందుకంటే ఒకటి ఇమ్మిగ్రెంట్స్ ఇష్యూ వల్ల ఓన్లీ ఇమ్మిగ్రెంట్స్కే కాకుండా అక్కడ అమెరికన్స్కి కూడా నష్టం అనేది జరిగింది. ఇప్పుడు కూడా లేటెస్ట్గా వీసాలకు సంబంధించి H1B వీసాల మీద ఒక $1 lakh fee వేయడం అనేది దాదాపు 2.5 లక్షల కోట్ల డాలర్ల నష్టం అమెరికన్ కంపెనీలకి వాటిల్లిందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఫీజును వాళ్ళే కట్టాలి. దాంతో మళ్ళీ కొంత వెనక్కి వెళ్ళి ఇది రెన్యువల్ లేదు, వన్ టైం ఫీజు అని కూడా చెప్పారు. అయినా కూడా వాళ్ళ మీద బర్డన్ పడుతుంది. అట్లాగే టారిఫ్స్ విధించడం వల్ల కూడా ఇప్పుడు మన దేశం మీద 50% ట్యాక్స్, ఏషియాలోనే ఎక్కువగా విధించింది మన దేశానికే 50% ట్యాక్స్ విధించారు. సో మన దేశం నుంచి అమెరికాకి వెళ్ళే గూడ్స్ 50% పెరిగిపోవడం వల్ల దాని కన్జ్యూమర్స్ మీద అది బర్డన్ పడుతుంది. మిగతా దేశాల నుంచి కొంత కాంపన్సేట్ చేసినప్పటికి కూడా ఖచ్చితంగా అయితే పడుతుంది. ఇలాగా ఇమిగ్రేషన్ కావచ్చు, టారిఫ్స్ కావచ్చు, రకరకాల నిర్ణయాలు కావచ్చు, దీనివల్ల అమెరికన్స్ చాలామందిలో వ్యతిరేకత పెరిగింది. మరోవైపు ఈ జియోపాలిటికల్ ఎరేనాలో అమెరికా ముఖ్యంగా Trump విధానాల మీద కూడా అమెరికాలో సీరియస్గా వ్యతిరేకత వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక వీడియో దాదాపు 2.5 5 నిమిషాల వీడియో వైరల్ అవుతుంది. నేను కూడా చూశాను ఆ వీడియో. ఆ వీడియోలో ఏముందంటే నలుగురిని అక్కడ క్యాపిటల్ పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. అందులో ఇద్దరు మిలిటరీ యూనిఫామ్లో ఉన్నారు పైలట్లు, ఇంకిద్దరు సివిల్ యూనిఫామ్లో ఉన్నారు. ముందుగా మిలిటరీ యూనిఫామ్లో ఉన్న ఒక మహిళను, ఒక మగ వ్యక్తిని అరెస్ట్ చేశారు. వాళ్ళు స్లోగన్స్ ఇస్తున్నారు. ఏమని ఇస్తున్నారంటే, ఇజ్రాయెల్ జెనోసైడ్ను ఆపండి, ఇజ్రాయెల్ జెనోసైడ్కి అమెరికా సహాయపడుతుంది, అది ఆపండి, స్లాటర్ జరుగుతుంది, అక్కడ పిల్లల్ని స్త్రీలని ఊచకోత చంపుతున్నారు. జెనోసైడ్ అంటే మారణ మానవ హోమం.
మానవ మారణ హోమం అంటే మనుషుల్ని పెద్ద సంఖ్యలో చంపడాన్ని జెనోసైడ్ అంటారు. అంటే ఒక జాతి జాతిని చంపడం. అలాగే ఇప్పటి వరకు దాదాపు 70,000 మందిని పాలస్తీనాలో ఉండే ప్రజల్ని, గాజాలో ఉండే ప్రజల్ని 70,000 మందికి పైన చంపేశారు. అందులో 20,000 మందికి పైన చిన్నపిల్లలు ఉన్నారు. గాయపడిన వాళ్ళతో కలుపుకుంటే 50,000 మంది చిన్నపిల్లలు చనిపోవడం కానీ తీవ్రంగా గాయపడిన పరిస్థితుల్లో ఉన్నారు. సో దాన్ని వ్యతిరేకిస్తూ ఆమె చాలా గట్టి గట్టిగా అరుస్తుంది, స్లోగన్స్ ఇస్తుంది, షేమ్ ఆన్ you అంటుంది, ఇలాగంతా మాట్లాడుతుంది. అతను కొద్దిగా ఆ మ్యాన్ మిలిటరీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను కొంచెం బ్యాలెన్స్గా ఉన్నాడు. కానీ అతను కూడా క్లియర్గా తన స్టాండ్ చెప్తున్నాడు. ఇజ్రాయెల్కి నేను వ్యతిరేకం, ఇజ్రాయెల్కి అమెరికా సహాయం చేయడాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను క్లియర్గా అతను కూడా చెప్తున్నాడు. వాళ్ళిద్దరికి సంకెళ్ళేసి క్యాపిటల్ పోలీసులు తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళ దీంట్లో కూడా క్యాపిటల్ పోలీస్ అని ఉంది. అట్లాగే దాని తర్వాత ఇంకొక ఇద్దరు మహిళల్ని, అంటే మొత్తంగా ముగ్గురు మహిళలు, ఒక మగ వ్యక్తి, మొత్తంగా నలుగురిని సంకెళ్ళేసి వాళ్ళు తీసుకెళ్తున్నారు. దాన్ని ఎవరో వీడియో షూట్ అయితే చేస్తున్నారు. దీని మీద ఇప్పుడు ఏం కథనం వచ్చిందంటే, వీళ్ళు ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేశారు, వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే, అమెరికా కార్గో విమానాల ద్వారా డిఫెన్స్ ఎక్విప్మెంట్, డిఫెన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సిన మిలిటరీ ఎక్విప్మెంట్ అంతా కూడా అమెరికానే సహాయం చేస్తుంది ఇజ్రాయెల్కి. కొన్ని డాలర్ల వర్త్ ఉండే మొత్తం మిలిటరీ దీన్ని వాళ్ళకి సప్లై చేస్తుంది. అమెరికా మద్దతు లేకపోతే అసలు ఇజ్రాయెల్ ఈ అరబ్ దేశాలతో ఫైట్ చేసే సీన్ లేదు ఇజ్రాయెల్కి. అమెరికా హెల్ప్గా అమెరికా కానీ ఇతర వెస్ట్రన్ కంట్రీల హెల్ప్తోనే చేస్తుంది. వాళ్ళు వీళ్ళ హెల్ప్తోనే అక్కడ గాజాలో ఉండే 23 లక్షల మంది ప్రజల్ని ఆల్మోస్ట్ 90% ఖాళీ చేసేసారు. ఇంకా మేము కూడా ఖాళీ చేసి గాజాను ఆక్యుపై చేసుకోవాలనేది ప్లాను. అట్లాగే Trump అల్లుడు, Trump కొడుకు కూడా అక్కడ రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేయాలని వాళ్ళు ఓపెన్గానే ఇంటర్వ్యూలో కూడా ఆ మధ్య చెప్పారు, రియల్ ఎస్టేట్కి చాలా బాగుంటుంది గాజా అని. సో ఇలాగా గాజాను ఆక్యుపై చేసే కార్యక్రమం ఇజ్రాయెల్, అమెరికా కలిసే చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలో గాజా ఆక్యుపేషన్కి, జెనోసైడ్కి వ్యతిరేకంగా అనేక యూనివర్సిటీల్లో, కాలేజీలలో, రోడ్లలో ప్రదర్శనలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మిలిటరీ వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నట్టు మనకు కనబడుతుంది. అయితే వీళ్ళిద్దరూ ఎవరు ఈ డ్రెస్లో ఉండేవాళ్ళు అంటే ఇద్దరు మిలిటరీ పైలట్లు. వీళ్ళు మిలిటరీ విమానాల ద్వారా, ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా అమెరికాకు మిలిటరీ ఎక్విప్మెంట్ తీసుకుపోవడాన్ని వీళ్ళు రిజెక్ట్ చేసి మేము తీసుకుపోమని చెప్పారు, అందుకనే వీళ్ళని అరెస్ట్ చేసి మిలిటరీ జైల్లో పెడుతున్నారు అన్న వార్త వస్తుంది. అయితే నేను దీని మీద కొంత రీసెర్చ్ చేశాను, ఇది వార్త కరెక్టా కాదని. ఇందులో అర్ధ సత్యం అంటారు కదా, సగం సత్యమే ఉంది. నిజానికి వీళ్ళిద్దరూ డ్యూటీలో ఉండే మిలిటరీ పైలట్లు కాదు, వీళ్ళు రిటైర్ అంటే ఎక్స్ మిలిటరీ వాళ్ళు, వెటరన్స్ అంటారు వాళ్ళని. వీళ్ళు వెటరన్స్ వీళ్ళిద్దరు. వీళ్ళు మేము తీసుకొని వెళ్ళమని చెప్పలేదు. వీళ్ళు ఏంటంటే అక్కడ రెండోది ఏంటంటే వీళ్ళని అరెస్ట్ చేసిన ప్లేస్ పెంటగాన్ అని చెప్తున్నారు. పెంటగాన్ అంటే వాళ్ళ మిలిటరీ హెడ్ క్వార్టర్స్. ఆ పెంటగాన్ కాదు ఇది. ఇది ఏంటంటే కాంగ్రెషనల్ ఇదనమాట. అంటే దీని మీద ఒక కాన్ఫరెన్స్, సెనేట్ హీరింగ్ అంటారు. సెనేట్ హీరింగ్ జరుగుతుంది అక్కడ. సెనేట్ హీరింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ వెటరన్స్ ఫర్ పీస్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. మిలిటరీలో, మాజీ మిలిటరీలో ఉంటూ వెటరన్స్ ఫర్ పీస్ అంటే మిలిటరీలో ఉండేవాడికే యుద్ధం యొక్క బీభత్సం అందరికంటే బాగా అర్థమయ్యేది ఎవరికంటే మిలిటరీలో ఉండేవాడు. వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందే అనేక మంది చనిపోతుంటారు, అవయవాలు కోల్పోయి ఉంటారు, కుంటి గుడ్డి రకరకాల పద్ధతులు ఇది ఉంటారు, మానసికంగా వాళ్ళు డిస్టర్బ్ అయిపోతుంటారు, మానసిక సమస్యలతో సుదీర్ఘకాలం ఇవన్నీ వాళ్ళు చూస్తారనమాట. కళ్ళ ముందు యుద్ధ బీభత్సాన్ని, హారర్స్ ఆఫ్ వార్ని వాళ్ళు కళ్ళ ముందు చూస్తారు కాబట్టి దాని ఎఫెక్ట్ అవుతారు. అందుకని వాళ్ళు వెటరన్స్ ఫర్ the piece అని ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసుకొని యుద్ధాలు లేని ప్రపంచం కావాలని వాళ్ళు పోరాడుతున్నారు. సో వాళ్ళ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఇద్దరు వీళ్ళల్లో అతను వచ్చి లెఫ్టినెంట్ కల్నల్ ఆంతోనీ అగ్రిలార్ అతని పేరు, అట్లాగే ఆమె పేరు కెప్టెన్ జోసెఫైన్ గుల్బెన్. వీళ్ళిద్దరూ అనమాట. వీళ్ళిద్దరూ వెటరన్స్. వాళ్ళు ఈ డ్రెస్ వేసుకొని ఈ సెనేట్ హీరింగ్కి వచ్చి వాళ్ళు స్లోగన్స్ ఇచ్చారు. సో సెనేట్ని డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇది జరిగింది. అంతేగాని ఫ్లైట్లో మేము తీసుకుని వెళ్ళమని వాళ్ళు చెప్పలేదు. అమెరికాలో ఏంటంటే చట్టం స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎవరైనా డైరెక్ట్ ఆర్డర్ని కానీ ఉల్లంఘిస్తే వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. కోర్టు మార్షల్ అంటారు. అంటే with in the military court ఉంటుంది వాళ్ళకి, దాంట్లో చేస్తారు. వాళ్ళకి ఏంటంటే మామూలుగా వాళ్ళకి స్ట్రిక్ట్ చట్టం ఉంటుంది. Uniform code of military justice అంటారు, UCMJ, Uniform Code of Military Justice article 90 ఏం చెప్తుందంటే విల్ఫుల్ డిసొబీడియన్స్, కావాలని చెప్పింది చేయకపోతే, ఒక ఆర్డర్ ఇచ్చినా కూడా విల్ఫుల్ డిసొబీడియన్స్ ఉంటే అది నేరం. అట్లాగే ఆర్టికల్ 92 ప్రకారం ఫెయిల్యూర్ టు ఒబే, చెప్పిన దాన్ని చేయడంలో ఫెయిల్ అయితే కూడా వాళ్ళు కూడా నేరం చేసినట్టే. వీళ్ళ ఈ రెండు సెక్షన్ల కింద, ఆర్టికల్స్ కింద వాళ్ళని మిలిటరీ కోర్టులో, కోర్టు మార్షల్ అంటారు, అక్కడ విచారించి శిక్షలు అమలు చేస్తారనమాట. సీరియస్గానే ఉంటే వాళ్ళకి మిలిటరీ జైలు కూడా సపరేట్గా ఉంటుంది. అయితే గతంలో కూడా జరిగాయి. వియత్నాం వారప్పుడు కూడా వియత్నాంని వ్యతిరేకిస్తూ కొంతమంది అప్పుడు సైనికులు తిరుగుబాటు చేసిన సంఘటనలు ఉన్నాయి. వాళ్ళని కోర్టులో, ఈ మిలిటరీ కోర్టులో విచారించి శిక్షలు వేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే ఇరాక్ వారు వచ్చినప్పుడు కూడా చాలామంది దాన్ని వ్యతిరేకించారు. అయితే దీంట్లో ఏంటంటే కాన్సైంటస్ అబ్జెక్టర్ స్టేటస్ అని ఉంటుంది. అంటే అబ్జెక్ట్ చేయొచ్చు వాళ్ళు, కానీ ఆర్డర్ని అయితే ఇది తప్పని చెప్పచ్చు, కానీ ఆర్డర్ని అయితే అమలు చేయాల్సిందే. అట్లాగే military whistle blower protection act అని కూడా ఉంటుంది. అంటే మిలిటరీలో ఏమన్నా ఇట్లా జరుగుతుంటే అక్రమాలు కానీ ఈ యాక్ట్ కింద వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది, దాన్ని ఎత్తి చూపే ఇది ఉంటుంది. కానీ డైరెక్ట్గా పైనుంచి వచ్చిన ఆర్డర్ వీళ్ళు ఫాలో కాకపోతే మాత్రం వాళ్ళ మీద పనిష్మెంట్ తీసుకునే అధికారం ఈ చట్టం, ఇందాక నేను చెప్పిన ఈ uniform code of military justice కింద గవర్నమెంట్కి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ వీడియో కంప్లీట్గా సత్యం కాదు, కానీ కంప్లీట్గా అబద్ధం కూడా కాదు. అంటే ఈ Trump పాలసీలకు వ్యతిరేకంగా సివిలియన్స్లో వస్తున్న అన్రెస్ట్తో పాటు మాజీ మిలిటరీ అధికారుల్లో చాలామందిలో కూడా ఒక వ్యతిరేకత అయితే ఉంది. అంటే ముఖ్యంగా పాలస్తీనాల్ని, పిల్లల్ని ఇంత దారుణంగా ఊచకోత కోస్తుంటే.